కలికిరి ఉప సర్పంచ్ నూరున్నిషా తన ఉప సర్పంచ్ పదవికి రాజీనామా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కలికిరి ఉప సర్పంచ్ నూరున్నిషా తన ఉప సర్పంచ్ పదవికి శుక్రవారం ఉదయం పది గంటలకు రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై ఒకటి సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున కలికిరి నాలుగవ వార్డు సభ్యురాలుగా నూరున్నిషా గెలిచి ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇదిలా ఉండగా తన అనారోగ్య కారణాల వలన ఉప సర్పంచ్ పదవికి శుక్రవారం ఉదయం రాజీనామా చేసి తన రాజీనామా పత్రాన్ని కలికిరి ఈవో గురుమోహన్కు పంచాయతీ కార్యాలయంలో అందజేశారు. అయితే తాను వార్డు సభ్యురాలుగా యథావిధిగా కొనసాగుతానని
ఉప సర్పంచ్గా మీరు నూరున్నిసా అని మీరు
అవును సార్.
తెలిపారు.
నాలుగు వార్డు మెంబర్గా ఎన్నికవుతూ ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికవటం జరిగింది.
అవును. ఏకగ్రీవంగా. అవును.
అయితే మీరు మీ యొక్క ఉప సర్పంచి పదవికి మాత్రం అనారోగ్య కారణాల చేత రాజీనామా చేయుచున్నాను అని చెప్పి మీరు చెప్పి ఒక అర్జీ అనేది సమర్పించున్నారు.
ర- అవును.
ఇందులో ఎవరి ప్రోద్బలం లేదు.
లేదు.
మీరు మీ యొక్క అనారోగ్య కారణాల
మేమే.
స్వతహాగా.
రీత్యా మీరు స్వతహాగానే ఇక్కడికి వచ్చి రాజీనామాను సమర్పించున్నారు, అవునా?
అవును. అవును. అవును సార్.
చెప్పండి.
అవును సార్, నేనే నా అంతకు వచ్చి ఇచ్చాను. ఉప సర్పంచ్గా కూడా ఏకగ్రీవంగా ఎన్నికవ్వడం జరిగింది. తదుపరి చ- తమరికి తెలియజేయడం ఏమనగా, నా యొక్క అనారోగ్య కారణాల వల్ల ఈ ఉప సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తున్నాను. కావున తమరు నా యొక్క రాజీనామా పత్రాన్ని అంగీకరించి తదుపరి చర్యల నిమిత్తం ఉన్నతాధికారులకు నివేదించగలరు.
ఓకే, ఈ సంతకం నీదే కదమ్మా?
నాదే సార్, నేనే పెట్టాను.
ఓకే, రైట్.